నమస్తే, welcome to Bharat Today Telugu News. Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం ఎమ్మార్వో ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేసిన త్రిబుల్ ఆర్ బాధితులు. స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం వద్ద త్రిబుల్ ఆర్ బాధితులు రైతుల యొక్క కష్టాల గురించి పాటలు పాడుతూ తమ నిరసనను వ్యక్తం చేశారు. త్రిబుల్ ఆర్ రోడ్డు వల్ల తమ భూములను కోల్పోవాల్సి వస్తుందని, భూములకు సరైన మార్కెట్ రేట్ లేకుండా ప్రభుత్వం తక్కువ మొత్తం చెల్లించడం జరుగుతోంది. మార్కెట్ ప్రకారం భూములకు రేటు కట్టించాలి, భూమికి మరొక భూమి ఇవ్వాలి అంటూ మా రైతుల పొట్టలు కొట్టొద్దు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందు త్రిబుల్ ఆర్ బాధితులు నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రైతులు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనాదే నా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనాదే మా రైతన్నా. ఒట్ల రాసి మురిసి ఒట్ల రాసి పోసి నువ్వు మురిసిపోతావేమన్నా, మురిసిపోతావేమన్నా, మురిసిపోతావేమన్నా. ఒట్టి లేక చేసే వరకు ఒట్టి చేతులు రన్నా, ఒట్టి చేతులు రన్నా, ఒట్టి చేతులు రన్నా. కాసుల బీజం తింటావనుకుంటే ఓ రైతన్నా, గాలి పువ్వే కరువైనాదే మా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పుట్టెడు అన్నం కరువైనాదే మా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనాదే నా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనాదే మా రైతన్నా. వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత, భూ నిర్వాహకుల ఐక్యత, భూ నిర్వాహకుల ఐక్యత. రోడ్డు మాకు వద్దురో, త్రిబులారు వద్దురో, త్రిబులారు వద్దురో, రోడ్ల మన్ను కొట్టకురో, త్రిబులారు వద్దురో, రోడ్ల మన్ను కొట్టకురో, రోడ్ల మన్ను కొట్టకురో, రోడ్ల మన్ను కొట్టకురో. వర్ధిల్లాలి భూ నిర్వాహకుల ఐక్యత, భూ భూ నిర్వాసితుల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత. రోడ్డు మాకు వద్దురో, రోడ్డు మాకు వద్దురో, నోట్ల మన్ను కొట్టకురో, నోట్ల మన్ను కొట్టకురో, నోట్ల మన్ను కొట్టకురో.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వద్దురా మాకు త్రిపులారు.